ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా JAC JCI యోగా అధ్యక్షులు ప్రసన్న ఆధ్వర్యంలో ఉత్తమ ఉపాధ్యాయులు ఇరవై ఒక్క మందికి ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా డాక్టర్ శ్రీ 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 రామాయణ మహేష్ స్వామి మరియు JAC JCI yoga ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించి ఉత్తమ ఉపాధ్యాయులకు సత్కరించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పలువురు సభ్యులు పాల్గొని ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించారు.
ఓకే సార్, రెడీనా?
ఓం ఆయుస్త అగ్నే హవిషో దుషాణో ఘృత ప్రతీకో ఘృతయో నిరేధి ఘృతం పీత్వా మధుచారుగవ్యం.
స్వామి గారు చూడండి.
ముందు ఇక్కడ ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
వెనక్కి జరుపుకోండి మీరు కూడా అమ్మా.
ఓకే సార్,
అందరూ గ్రూప్ ఫోటో తీసుకోండి ఒకటేసారి.
ఓకేనా? రెడీనా? Yes sir, ready sir. Sir ready sir. Okay sir.
Okay, thank you అండి.
Sir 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 ఒక్క నిమిషం, అది అది షర్ట్ వచ్చింది, కొంచెం నిలబెట్టండి సార్. అట్లా అట్లా ఆ విధంగా. Sir ready sir. Okay sir. Sir ready sir. Sir ready.
ఈ సభకు పైన ఇక్కడ కూర్చోముందు ముందు అదేదో తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది అని అడిగితే చెప్పారు. అప్పుడు వ్యక్తిత్వ వికాసానికి ప్రధానంగా ఏర్పడిన సంస్థ, అటువంటి సంస్థ ద్వారా ఇంతమంది ఇరవై ఒక్క మంది అధ్యాపకుల్ని, టీచర్స్ని ఈరోజు గురు పూజోత్సవం సందర్భంగా సన్మానించుకోవడం వాళ్ళకి
ఐదు సంవత్సరాల నుంచి, అంటే అంత ఓల్డ్ ఆర్గనైజేషన్ అనమాట ఇది. ఈ సంస్థ ద్వారా సేవల్ని అందిస్తూ ఉన్నాం. ఎక్కడైతే న్యాచురల్ కలామిటీస్ జరిగినా, ఎక్కడ ఏ అవసరం ఉన్నా, విద్యా విధానంలో ఎక్కడైనా పిల్లలకి అవసరమైతే స్కాలర్షిప్స్ కానీ, అలాగే వ్యక్తిత్వ వికాస కేంద్రాలను ఏర్పాటు చేసి ఉన్నతమైన వ్యక్తులను తయారు చేయడంలో కానీ, మీ స్కూల్స్లో ఎక్కడైనా సరే మంచి ట్రైనింగ్ సెషన్స్ కావాలంటే మా సంస్థ తరపున మంచి మంచి trainers, the world best trainers in only జేసీస్లోనే ఉన్నారండి. ఏ సంస్థలో లేరు అంతమంది ట్రైనర్స్. వాళ్ళందరూ కూడా వచ్చి మా యొక్క ఉచితంగా మా సేవలను మీ స్కూల్స్లో కూడా అందించడానికి మేము ఎప్పుడూ ముందుంటాం. బెస్ట్ ట్రైనర్స్ ఉన్నారు. పిల్లలకి మంచి భవిష్యత్తు కానీ, వారి కెరీర్ గైడెన్స్ చేసుకోవడానికి కానీ మీరు ఎప్పుడైనా మీ సైడ్ నుంచి రిక్వెస్ట్ కానీ ఉంటే మా సంస్థ తరపున ఆ కెరీర్ గైడెన్స్ మీకు ఇవ్వడానికి, ఎందుకంటే మీ అందరికీ కొంతమందికి ఐడియా ఉండొచ్చు, సుధీర్ శాండ్రా మా నెల్లూరు మెంబరే. అలాగే.
ఈరోజు ఇరవై ఒక్క మంది ఈ జేసీఐ, జేఏసీ, అదేవిధంగా జీవన యోగా ఆరోగ్యశాల యొక్క చైర్మన్ అయినటువంటి, ప్రెసిడెంట్ అయినటువంటి మన యోగా గురువులు ప్రసన్న గారు, అదేవిధంగా రవీంద్ర గారు, వారి బృందం అంతా కూడా అధ్యాపకులు, టీచర్సు అందరూ కూడా ఈరోజు ఆ మహనీయుని యొక్క ఆశీస్సులను పొందుతూ ఇంకా మన సమాజంలో విద్య సంబంధమైనటువంటి సేవని, మంచి విద్యని విద్యార్థులకు అందించాలని వారికి ప్రోత్సాహాన్ని కలగజేస్తూ ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ సభ మూలకంగా పెద్దల యొక్క ఆశీస్సులు అందరికీ అంది సద్గురు దక్షిణామూర్తి యొక్క ఆశీస్సులు సదా వారందరికీ కలిగి వారి కుటుంబాలు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తొలతూగాలని, ఈ భారతదేశం జగద్గురు అనే స్థానాన్ని పొంది ఉంది. అటువంటి జగద్గురు స్థానానికి మూలమైనటువంటి ఆ గురు పరంపర దాన్ని స్మరించుకోవడం మన యొక్క బాధ్యత.
ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా ఎంతోమంది పిల్లలని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, వాళ్ళ ఉన్నతికి కారకులైనటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు మా జేసీఐ జేఏసీ తరఫున తెలుపుకుంటున్నాము. దీనికి మా ప్రసన్న, తర్వాత మా జేసీఐ ప్రెసిడెంట్ రమణ, మా రీజనల్ చైర్మన్ శరణు, మా జోన్ ట్రెజరర్ పాబోలు సత్యనారాయణ వీళ్ళందరూ కూడా పాల్గొని ఒక కార్యక్రమాన్ని సక్రమంగా సక్సెస్ చేస్తున్నారు. ఇదే విధంగా మేము మా సంస్థ తరఫున మరెన్నో కార్యక్రమాలు, ఉగాది పురస్కారాలు, అలానే మహిళా దినోత్సవం, ఇలాంటి ఎన్నెన్నో కార్యక్రమాలు నిర్విరామంగా చేస్తూ ఉన్నాము. ఇది సర్వీస్ ఆర్గనైజేషన్ కాదు, ఒక ఇండివిజువల్ డెవలప్మెంట్ ఆర్గనైజేషను. దీన్ని వ్యక్తి వికాస సంస్థ అంటారు జేసీఐని. మా జేఏసీ జేసీఐ తరఫున మరెన్నో కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమాన్ని సక్రమంగా నిర్వహిస్తున్నందుకు వారు వచ్చి మా మా ద్వారా, మా సంస్థ ద్వారా వాళ్ళ పురస్కారాలు అందుకుంటున్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.